తీసుకో, అది తీసుకో, తాగు.
సంతోషంగా ఉండాలంటే ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉంటేనే అదృష్టవంతులు. వివిధ రకాల డాక్టర్లు కానీ, అదేవిధంగా వివిధ హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి డాక్టర్లు కానీ, మరి మన గ్రామంలో వాళ్ళకు ఉచితంగా న్యూల్యాండ్ వాళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి చాలా సంతోషం. మరి నేను న్యూల్యాండ్ మేనేజ్మెంట్ కోరుతా ఉన్నా, ఎందుకంటే మనం హాస్పిటల్ పోతే పోగానే ఫస్ట్ మనకి ఏదైతే డాక్టర్లు చూపించుకుంటామో ఎంబడే మీరు చెక్ చేసుకోవాలి, రిపోర్ట్ కావాలి అని అడుగుతారు. కాబట్టి మీరు కూడా ఇక ముందు మీకు అవైలబుల్ ఉంటే ఇక ముందు ఆ టెస్ట్ కార్యక్రమం కూడా, ఎందుకంటే టెస్ట్ రిపోర్ట్ ఉంటేనే ఏదైనా మందులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇక టెస్టులో అనేది మిషనరీ ఉంటుంది కాబట్టి, టెక్నికల్ ఉంటుంది కాబట్టి ఏదో ఒక హాస్పిటల్ను ఎంచుకొని మరి గ్రామంలో ప్రతి ఒక్కరికి మేము అందరికీ చెప్తాం. అడ్వర్టైజ్ మొన్ననే మన గుమ్మడిదల హాస్పిటల్లో ఇదే న్యూల్యాండ్ వాళ్ళు వివిధ రకాల ఫర్నిచర్ కానీ, మరి అక్కడ ఉన్నటువంటి డాక్టర్లకు కానీ, పేషెంట్లకు కానీ అవసరమైనటువంటి ఇప్పించడం జరిగింది. అక్కడనే మొన్ననే ఒక నెల రోజులు కూడా కాలేదు. మరి అదేవిధంగా వాళ్ళని కోరినాం. మరి ఇక్కడ ఏదైతే హాస్పిటల్ పోవాలంటే మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, బీదోళ్ళు ఉంటారు, ప్రైవేట్ హాస్పిటల్ పోలేరు. కాబట్టి ఇక్కడ ఈ హాస్పిటల్ను మీరు దత్తత తీసుకోవాలి. అదేవిధంగా హాస్పిటల్ కావాల్సినటువంటి స్థలం కూడా ఉన్నది. అక్కడ అకామిడేషన్ కూడా తక్కువ ఉంది కాబట్టి ఒక బిల్డింగ్ కూడా ఏర్పాటు చేయాలని కూడా వాళ్ళని కోరడం జరిగింది. మరి ఆ రోజే ఎంబడే స్పందించి మీకు ఎంబడే మా మేనేజ్మెంట్ దృష్టికి తీసుకుపోయి చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇంకా కంపెనీలలో న్యూల్యాండ్ కానీ, గ్రాన్యూల్స్ కానీ, హెటిరో కానీ వివిధ కంపెనీలు సిఎస్ఆర్ నిధులతోటి చేయడం జరుగుతూ ఉంది. మనకి ఏదైతే ఇంపార్టెంట్ ఉంటుందో అవి గ్రామ పంచాయతీ నుంచి లెటర్ ఇస్తారు కాబట్టి ఆ ఇంపార్టెంట్ అయినా ఏవైతే ఉంటుందో తప్పకుండా మీరు శాంక్షన్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మాకు ఇక్కడ బస్సు 2 కిలోమీటర్ల దూరము మాకు నేషనల్ హైవే ఉన్నది. బస్సు ఇప్పటి వరకు కూడా మా గ్రామానికి ఒక ఎర్ర బస్సు కానీ, పచ్చ బస్సు కానీ, ఆర్టీసీ బస్సులు రాలేవు. మరి అదేందో మరి రోడ్డు దాకా కూడా ఊరు పెరిగింది కానీ ఇక్కడికి వెళ్ళి కమాన్ పోవాలంటే ఇబ్బంది ఉన్నది. మొన్ననే నూనె మన హెటిరో వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. మరి మాకు ఇక్కడ నుంచి కమాన్ వరకు రోజుకు ఒక 5 ట్రిప్పులు, 6 ట్రిప్పులు ఫ్రీ బస్ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే వీళ్ళు పెద్ద మనుషులు కానీ మహిళలు కానీ కమాన్ పోతందుకు ఆటోలు కూడా దొరకాయి. మరి ఒక వాళ్ళ డబ్బులు కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఫ్రీ బస్సు కూడా గవర్నమెంట్ చేసింది కాబట్టి కమాన్ దాకా పోతే అక్కడికి వెళ్ళి కూడా ఫ్రీ పోగలుగుతారు. కాబట్టి మరి దయచేసి ఇక్కడ గ్రామ పంచాయతీ నుంచి కమాన్ వరకు ఒక బస్సు ఏర్పాటు చేసి టైమింగ్ పెట్టి రోజుకు 5 ట్రిప్పులు 6 ట్రిప్పుల బైక్ చేస్తే బాగుంటుందని కూడా ఇది. అదేవిధంగా మిమ్మల్ని కూడా అడుగుతున్నాం, అవి ఇవి 2 బస్సులు అవుతాయి కాబట్టి మీరు 6 ట్రిప్పులు, వాళ్ళు కూడా 6 ట్రిప్పులు చేస్తే 12 ట్రిప్పులు అవుతాయి. మరి చాలా సంతోషంగా మీకు ఏదైతే కన్వీనియంట్ కావాలన్నా మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈ హెల్త్ క్యాంపు న్యూల్యాండ్ పరిశ్రమ వాళ్ళు లాస్ట్ ఇయర్ కూడా నిర్వహించడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ మా గ్రామంలో సద్వినియోగపరచుకున్నారు. ఈ ఇయర్ కూడా ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ ఇలాగే ఈ న్యూల్యాండ్ పరిశ్రమ వాళ్ళు మా గ్రామానికి ఎన్నో మంచి కార్యక్రమాలు నిర్వహించి మా గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
అంటే ఇటువంటి కార్యక్రమాలు కంపెనీస్ చేయడం అనేది చాలా గొప్ప విషయము. వాళ్ళకు వచ్చిన లాభాల్లో కొంత మనకు ప్రజాసేవ అనేది చేయడం అనేది చాలా గొప్పతనము. మున్ముందు కూడా ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు చేసి ఈ బొంతపల్లి గ్రామాన్ని ఇంకా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా న్యూల్యాండ్ కంపెనీ వాళ్ళు బొంతపల్లి గ్రామానికి ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతోని, ఆయుర ఆరోగ్యాలతోని, సుఖ సంతోషాలతోని జీవించి మా ప్రాంతాన్ని కూడా అలాగే మీరు ఆశీర్వదిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు న్యూల్యాండ్ కంపెనీ వాళ్ళు హెల్త్ క్యాంపు నిర్వహిస్తున్నందుకు బొంతపల్లి గ్రామంలో వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో తమ సేవలు అందించడానికి ఇక్కడికి వచ్చినటువంటి డాక్టర్స్ ఫ్యాకల్టీ మా నారాయణ, మల్లారెడ్డి హాస్పిటల్స్ వారు, అదేవిధంగా మ్యాక్స్ విషన్ వారు, వారందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా వారందరికీ. మరి ప్రతి 6 నెలలకు ఒకసారి కూడా ఇలాంటి హెల్త్ క్యాంపులు నిర్వహించడం అనేది శుభసూచకం. ఎందుకంటే ఇట్లాంటి క్యాంపులు ఏర్పాటు చేయడం వలన చిన్న చిన్న సమస్యలు ఏవైనా ఉంటే వాటికి మొదట్లోనే పరిష్కారం దొరికే అవకాశము చాలా వరకు ఉంటుంది. ఇది చాలా చక్కటి కార్యక్రమం. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఉంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. యూపీ, బీహార్ తదితర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఉన్నారు. బీద వాళ్ళు ఉన్నారు, మురుగురు పరుగుల జీవితాలు అందరివి. మరి ఇలాంటి వాతావరణంలో ఇది ఇండస్ట్రియల్ ఏరియా. మరి ఇక్కడ ఆదాయం మీద ఉన్న ధ్యాస, మరి పని మీద ఉన్న ధ్యాస ఆరోగ్యాల మీద ఎవ్వరికి ఉండట్లేదు. మరి ఆరోగ్యమే మహాభాగ్యం, అన్నిటికంటే ముఖ్యం ఆరోగ్యం. కాబట్టి ఇలాంటి క్యాంపులు మన ఇంటి ముందుకు వచ్చేటటువంటి క్యాంపులు అప్పుడప్పుడు కంపెనీ వాళ్ళు కూడా నిర్వహిస్తున్నారు. మరి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి క్యాంపులను ఉపయోగించుకోండి, పరీక్ష చేయించుకోండి, తమ సమస్యలకు పరిష్కారం అనేది తీసుకోండి. గ్రామ పంచాయతీ కూడా గత 2 రోజుల నుంచి కూడా గ్రామం మొత్తం అవేర్నెస్, ప్రజల్లో గ్రామంలో మొత్తం అవేర్నెస్ కల్పించే కార్యక్రమాలు చేసింది. మరి గతంలో కూడా ఇదివరకు నిర్వహించినప్పుడు కూడా చాలామంది ఉపయోగించుకున్నారు. ఈసారి కూడా ఎక్కువ మంది ఇక్కడికి వచ్చిర్రు, చాలా సంతోషం. మరి మేము గతంలో కూడా ఈ కంపెనీ వారికి పోయినసారి కూడా చెప్పినాం, మరి ఇక్కడ మా మహిళలు ఎక్కువగా ఉంటారు, మరి మీరు స్కానింగ్ ఫెసిలిటీ కల్పిస్తే బాగుంటుంది, చాలా మందికి ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పినాము. ఆ రోజు మీరు దీన్ని పైనుంచి పర్మిషన్ కావాలన్నారు, కానీ మేము కలెక్టర్ గారితో మాట్లాడినాం. మరి అలాంటిది ఏం లేదమ్మా, ఇది మంచి విషయమే కదా, కంపెనీ వాళ్ళతో మాట్లాడండి, తప్పకుండా వాళ్ళని ఇక్కడికి వచ్చి మాట్లాడమని చెప్పండి, తప్పకుండా మీకు సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. కాబట్టి ఇక మీదటైనా ఇలాంటి క్యాంపులు మీరు ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి పెడుతున్నారు కాబట్టి ఇలాంటి క్యాంపులు పెట్టేటప్పుడు మా మహిళలను కూడా దృష్టిలో పెట్టుకోండి. మా మహిళలే కాదు, మగవాళ్ళకు కూడా స్కానింగ్ ఫెసిలిటీస్ అనేది చాలా అవసరము. అదొక్కటి ఫెసిలిటీ కల్పించినట్లయితే ఎంతో మంది ఉపయోగకరంగా ఉంటుందని ఈ సందర్భంగా న్యూల్యాండ్ యాజమాన్యానికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. మరి మీరు గతంలో కూడా మీరు ఇప్పటికే ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మొన్నటికి మొన్న హాస్పిటల్కు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అందించారు, చాలా సంతోషం. ఆ రోజు మేము అడిగిన వెంటనే హాస్పిటల్ డెవలప్మెంట్ కోసం కూడా రూమ్లు అందిస్తా అన్నారు, అది కూడా మీ దృష్టిలో ఉంది. అది తొందరగా ఫాలో అప్ చేస్తే బాగుంటుందని యాజమాన్యాన్ని తరఫున మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాము.
అదేవిధంగా మీకు న్యూలాండ్ కంపెనీ అనేది మీకు ఈ బొంతపల్లి గ్రామం అనేది మీ పుట్టినిల్లు. మీరు మీ కంపెనీ ఇక్కడే పుట్టింది, మీదే కాదు సార్. మరి ఇక్కడ హెటిరో వాళ్ళే కానీ హెట్రోనే కానీ ఇక్కడే పుట్టింది. మరి అన్ని పెద్ద పెద్ద కంపెనీలు ఇక్కడ పుట్టిన కంపెనీలన్నీ చాలా డెవలప్ అయికుంటూ ఎన్నో ప్రాంతాల్లో కూడా ఎక్స్పాండ్ చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి. మీరు ఇక్కడ ప్రాంత వాసులతో మీకు అనుబంధం బంధం అనేది ఎక్కువగా ఉంది. మరి ఇక్కడ మాకు మీ కంపెనీల ద్వారా వచ్చే స్మెల్ కూడా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. మరి ఇక్కడ మరి మన గ్రామం అనేది మెయిన్ రోడ్డుకు ఉంది. మరి ఇక్కడ యాక్సిడెంట్లు కూడా ఎక్కువ అవుతున్నాయి. మరి మీ సేవా కార్యక్రమాలు ఎక్కువగా చేస్తున్నారు మీరు. మీ కంపెనీ చేసేటటువంటి సేవలు ఈ చుట్టుపక్కల కంపెనీలు ఏ కంపెనీలు కూడా ఇంత బాగా హెల్త్ క్యాంపులు అయితే ఇప్పటివరకు అయితే చేయడం ఈ 5 సంవత్సరాల సర్వీస్లో నేను చూడలేదు. మరి మీ కంపెనీకి మీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి మా గ్రామానికి ఒక అంబులెన్స్ ఇస్తే బాగుంటుంది అనేది మీ దృష్టికి తీసుకొస్తున్నాము. సో ఇట్లా అదొక్కటి మీరు మాకు చేసినట్లయితే మీ సేవలు మా గ్రామం ప్రజలందరికీ ఉపయోగకరంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మీరు నిర్విరామంగా ఇలాంటి క్యాంపులు నిర్వహించుకుంటూ మరి సమాజ సేవ చేస్తున్నటువంటి మీ కంపెనీ యాజమాన్యానికి మరి మా ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని గ్రామస్తులకు సూచిస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న జెడ్పీటీసీ కుమార్ గౌడ్ గారు, ఎండిఓ ఉమాదేవి గారు, ఎంపీటీసీ నాగన్న గారు, మరి ఎక్స్ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డ్ మెంబర్లు, గ్రామస్తులు, మరి యాజమాన్య న్యూలాండ్ కంపెనీ యాజమాన్యం, డాక్టర్స్ ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
అదే మహాభాగ్యం, వేరేదేం లేదు. ఆరోగ్యం మంచిగా ఉందంటే మన అకౌంట్లో కోటి రూపాయలు ఉన్నట్టే. మా దగ్గర కొంతమందికి ఓ 10-15 మంది వెళ్ళినాం. మన తిరుపతి ఎస్పీ కంపెనీ ద్వారా తెలిస్తే ఇంకా
అవన్నీ అట్లా మనం తీసుకోవచ్చా?
नहीं है।
నన్ను చూడకండి మీరు, మీరు అక్కడ చూడు, నా ఫోటో చూడకండి మీరు.
మీ పని మీరు.
నా పేరు శ్రీహర్ష. నేను న్యూల్యాండ్‌లో హెచ్ఆర్ మేనేజర్‌గా పనిచేస్తున్నాను. సో, ఈరోజు ఇక్కడ బొంతపల్లి గ్రామం విలేజ్‌కి సంబంధించి సిఎస్ఆర్ ఫండ్ కింద న్యూల్యాండ్ సంస్థ అనేది ఇక్కడ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. సో, ఇదేంటంటే మా సిఎస్ఆర్ ఫండ్ కింద కంపెనీ తరపు నుంచి ఏవైతే ఎంప్లాయీస్‌కి గానీ, లేకుంటే మన విలేజర్స్‌కి గానీ బెనిఫిట్ ఏ విధంగా ఎలా చేయగలము, ఏంటి అన్నది ముఖ్యంగా మా జనరల్ మేనేజర్ రవి గారు మా చుట్టుపక్కల కంపెనీకి సంబంధించి చుట్టుపక్కల విలేజర్స్ అందరికీ కనుక్కొని, ఆయన ప్రజలకి ఎటువంటివి అవసరం ఉన్నాయి, ఏంటి అన్నది అడిగి తెలుసుకొని, అటువంటి కార్యక్రమాలని విరివిగా కండక్ట్ చేస్తూ ఉన్నారు. సో, ఈరోజు ఈ సందర్భంగా ఇక్కడ బొంతపల్లిలో గ్రామ ప్రజలను ఉద్దేశించి వాళ్ళ ఆరోగ్య స్థితులను మెరుగుపరచడం కోసం అని చెప్పి ఈ మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో, దానికి సంబంధించినటువంటి గ్రామ సర్పంచ్‌లు కానీ, లేకుంటే ఎంపీపీ సభ్యులు కానీ వాళ్ళందరూ కూడా చాలా సపోర్టివ్‌గా ఉన్నారు. చాలా ఇక్కడ ఉన్న అరేంజ్‌మెంట్స్ అన్నీ దగ్గరుండి చూసుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా అన్ని సహాయ సహకారాలతో, వాళ్ళ సహాయక సహకారాలతో ఈ కార్యక్రమం అనేది జరగడం జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంప్‌లో భాగంగా సో, మన మల్లారెడ్డి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి ప్లస్ అదేవిధంగా మ్యాక్సివిజన్ హాస్పిటల్ నుంచి ఐ చెకప్‌లు గానీ, ఇలాంటివన్నీ మనం కండక్ట్ చేయడం జరుగుతుంది ఇక్కడ. సో, ఇక్కడ ఈ మెడికల్ క్యాంప్‌లో BP checkup, BMI, eye checkup, మనం చాలామందికి ఐ చెకప్ చేయించి వాళ్ళకి ఫ్రీగా మెడికల్ ఈ గ్లాసెస్ కూడా ఇప్పిస్తున్నాం మేము. మన స్పెట్స్ అనేవి వాళ్ళకి ఫ్రీగా అందజేయడం జరుగుతుంది. సో, ఈ సందర్భంగా మల్లారెడ్డి హాస్పిటల్ వాళ్ళకి, అదేవిధంగా మ్యాక్సివిజన్ హాస్పిటల్ వాళ్ళకి కూడా కంపెనీ తరపు నుండి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.